ఏ దేవుడికి ఎలాంటి పండ్లు నైవేద్యంగా పెడితే మీ కోరికలు నెరవేరుతాయో తెలుసా? ప్రతిరోజూ పూజ చేసేటప్పుడు మనం దేవుడికి పూలు, నైవేద్యంగా పండ్లు సమర్పిస్తారు. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అరటి పండు, నారింజ పండ్లు, యాపిల్ వంటివి నైవేద్యంగా పెడతారు. అయితే ఏ దేవుడికి ఎలాంటి పండ్లు నైవేద్యంగా పెడితే శుభ ఫలితం కలుగుతుందో తెలుసా? ఆటంకాలు తొలగిపోవాలంటే మొదలుపెట్టిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి కావాలని కోరుకుంటూ భగవంతుడికి కొబ్బరికాయ నైవేద్యంగా పెడతారు. అలాగే అరటి పండ్లు నైవేద్యంగా పెట్టడం వల్ల సమస్య కార్యసిద్ధి జరుగుతుందని భక్తుల విశ్వాసం. నిలిచిపోయిన పనులు పునః ప్రారంభం కావాలని కోరుకుంటూ దేవుడికి నారింజ పండ్లు పెడతారు. అప్పుల బాధలు తొలగిపోవాలంటే అరటి పండు గుజ్జుగా చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధల నుంచి ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. యాపిల్ పండ్లు నైవేద్యంగా పెడితే సకల దరిద్రాలు తొలగిపోతాయని అంటారు. మామిడి పండు దేవుడికి ప్రసాదంగా పెడితే సంపద పెరిగే అవకాశం ఉంటుంది. వివాహం కావాలని, వివాహంలో ఆటంకాలు ఎదురవుతున్నా, పెళ్లి అనుకుంటే ఏదైనా అశుభం జరిగినా కూడా ఈ పండ్లు దేవుడికి నైవేద్యంగా పెట్టి చూడండి. సపోటా పండ్లు దేవుడికి నైవేద్యంగా పెడితే వివాహం సకాలంలో జరుగుతుంది విశ్వసిస్తారు. ఆరోగ్యం కోసం శని దేవుడికి నేరేడు పండ్లు నైవేద్యంగా సమర్పిస్తే మోకాళ్ల నొప్పులు, వెన్ను నొప్పి, కీళ్ల నొప్పులు తగ్గుతాయని నమ్మకం. అనారోగ్యంతో సతమవుతూ ఉంటే దేవుడికి అంజీర్ పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ద్రాక్ష పండ్లు నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు లభిస్తాయి. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. శత్రువుల మీద విజయం కోసం. శత్రువులు, పగవారి మీద విజయం సాధించాలని కోరుకుంటున్నారా? అయితే భగవంతుడికి పనస పండు నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే శత్రువులపై విజయం సాధిస్తారు. ఏ దేవుడికి ఏ నైవేద్యం అంటే ఇష్టమో తెలుసా? బొజ్జ గణపయ్యకి కుడుములు అంటే మహాప్రీతి. పురాణాల ప్రకారం మోదకం తిన్నవారికి కళలు, రచనల మీద ఆధిపత్యం ఉంటుందట. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు. భక్తి శ్రద్ధలతో చేసే కొద్ది నైవేద్యంతో కూడా సంతృప్తి చెందే దేవుడు శివుడు. పాలు లేదా పాలతో చేసిన ఏదైనా స్వీట్ నీలకంఠుడుకు చాలా ఇష్టం. శివునికి సమర్పించే అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రసాదం భాంగ్. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో ఆయన్ని పూజిస్తారు. వీటిని సమపాళ్లలో కలిసి శివుడికి సమర్పిస్తారు. సంపదనిచ్చే అదృష్ట దేవత లక్ష్మీదేవి. బియ్యంతో చేసే ఏ ప్రసాదం అయినా అమ్మవారికి నచ్చుతుంది. ఎక్కువగా ఖీర్ అమ్మవారికి సమర్పిస్తారు.
నవరాత్రులు వచ్చాయంటే దుర్గాదేవిని 9 రోజుల పాటు 9 రూపాలలో అలంకరించి విశేష ప్రసాదాలు సమర్పిస్తారు. పాయసం లేదా ఖీర్ని దుర్గాదేవికి ఎక్కువగా సమర్పిస్తారు. స్వచ్ఛమైన నెయ్యి, చక్కెర, పండ్లు, పాలు, స్వీట్లు, అరటి పండు, తేనె, బెల్లం, కొబ్బరికాయ, నువ్వులు ఇలా ఒక్కొక్కటి 9 రోజులు నైవేద్యంగా పెడతారు. శ్రీ మహావిష్ణువుకి పసుపు రంగు ఆహార ఉత్పత్తులు అంటే ఇష్టం. ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు బెల్లం కలిపిన పెసరపప్పుతో చేసే కిచిడీ నైవేద్యంగా పెట్టవచ్చు. విష్ణువు దశావతారాలలో కృష్ణుడు శ్రీరాముడిగా అవతరించాడు. కృష్ణుడికి తెల్లటి వెన్నని కొద్దిగా పంచదార కలిగి నైవేద్యంగా పెట్టవచ్చు. ఆజన్మ బ్రహ్మచారి ఆటంకాలని తొలగిస్తూ భక్తుల్ని రక్షించే భగవంతుడిగా పూజింపబడే హనుమంతుడికి ఇష్టమైన నైవేద్యం ఎర్రపప్పు. వీటిని బెల్లంతో కలిపి స్వామివారికి సమర్పించవచ్చు. శని, రాహు, కేతువులకి నలుపు రంగు అంటే చాలా ఇష్టం. వీరి దేహం కూడా నలుపు రంగులోనే ఉంటుంది. అందుకే వీరికి నల్ల నువ్వులు, నల్ల పప్పులు సమర్పించవచ్చు. శని దేవుడికి నివేదించే ప్రసాదం కోసం తయారీకి ఆవాల నూనె ఉపయోగిస్తారు. జ్ఞానానికి ప్రతీక సరస్వతీదేవి. ఆమెని ప్రసన్నం చేసుకునేందుకు కిచిడీ తరచుగా సమర్పిస్తారు. అలాగే బూందీ సరస్వతీ దేవిని పెట్టే మరొక నైవేద్యం. సంపద అధిదేవుడు కుబేరుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు లడ్డూలు పెట్టవచ్చు. ధాన్యవధలు.